Going to the next question. Presuming a situation of heavy capital inflows into India, consider the following statements. So capital inflows అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్. సింపుల్గా చెప్పాలంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇండియాలో ఎక్కువ ఉంటే what are the situations in Indian economy context అని అడిగారు. It may lead to rupee appreciation. So ఇండియాలోకి హెవీ క్యాపిటల్ ఇన్ఫ్లోస్ అంటే ఇక్కడ heavy capital inflows is nothing but FDI లేదా ఎఫ్ఐఐ అని కూడా అనుకోవచ్చు. ఎఫ్ఐఐ అనేది షార్ట్ హార్డ్ మనీ అని కూడా చెప్పొచ్చు. With the policy of managed float, RBI may intervene by purchasing the dollars. Purchase of dollars by the central bank may reduce the inflation. So ఇక్కడ మనం ఎలిమినేషన్ టెక్నిక్ తీసుకుంటే థర్డ్ స్టేట్మెంట్ ఒకసారి క్లియర్గా చూస్తే purchase of dollars by the central bank may reduce the inflation అన్నారు. So purchase of dollars, ఇది మనకి ఆర్బీఐ అనేది డాలర్స్ ఎక్కడి నుంచి పర్చేజ్ చేస్తుంది? ఫారెక్స్ రిజర్వ్స్ నుంచి, ఫారెక్స్ మార్కెట్ నుంచి మనకి డాలర్స్ పర్చేజ్ చేస్తుంది. డాలర్స్ పర్చేజ్ చేసినప్పుడు ఆబ్వియస్లీ డాలర్స్కి ఈక్వలెంట్గా మనకి రూపీస్ అనేది మార్కెట్లోకి రిలీజ్ చేస్తుంది. ఈ రూపీ మార్కెట్లోకి రిలీజ్ చేసిందంటే మీనింగ్ ఏంటి? మనీ సప్లై మార్కెట్లో పెరిగింది. మనీ సప్లై మార్కెట్లో పెరిగితే ఆబ్వియస్లీ ఇన్ఫ్లేషన్ అనేది ఉంటుంది. So purchase of dollars by the central bank may reduce the inflation. Reduce the inflation అనేది ఇక్కడ కీవర్డ్. సో ఇక్కడ రెడ్యూస్ the inflation కాదు, increase the inflation. So third statement అనేది మనకి ఎలిమినేషన్ చేసేయచ్చు, ఇన్కరెక్ట్ స్టేట్మెంట్. సో ఇక్కడ థర్డ్ స్టేట్మెంట్ తీసేస్తే ఈ ఆప్షన్ కూడా అవ్వదు, ఈ ఆప్షన్ అవ్వదు. సో either 1 and 2 లేదా 1 ఓన్లీ. ఫస్ట్ చూడండి, it may lead to rupee appreciation. With the policy of managed float, RBI may intervene by purchasing dollars. So RBI మనకి ఏం చేస్తుందంటే ఇండియాలో జనరల్గా two types of exchange rate systems ఉంటాయి. One is fixed exchange rate system, రెండోది ఫ్లోటింగ్ ఎక్స్చేంజ్. ఫిక్స్డ్ అంటే డాలర్స్కి ఇన్ని రూపీస్ అని ముందే మనం ఫిక్స్ చేసి పెట్టేస్తాం. జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే any monetary authority, in case of India RBI అనేది డిసైడ్ చేస్తుంది. సో ఈ ఫిక్స్డ్ ఎక్స్చేంజ్ రేట్ సిస్టమ్ అనేది ఇండియాలో లేదు. మనం ఇండియాలో ఫాలో అయ్యేది floating exchange rate system. Floating exchange rate సిస్టంలో డాలర్స్కి రూపీస్కి వాటి మధ్య ఉన్న డిమాండ్ అండ్ సప్లైనే డిఫైన్ చేస్తుంది, వాటి వాల్యూ ఎంత. సో సమ్ టైమ్స్ రూపీ appreciate అయినప్పుడు లేదా డిప్రిషియేట్ అయినప్పుడు ఏం చేస్తుంది అంటే ఆర్బీఐ అకేషనల్గా ఫారెక్స్ మార్కెట్లో నుంచి డాలర్స్ని పర్చేజ్ చేయడం కానీ డాలర్స్ని సేల్ చేయడం కానీ జరుగుతుంటుంది. సో దీన్ని ఐఎంఎఫ్ ఏం చెప్తుందంటే it is called dirty float అని పిలుస్తుంది. Dirty float.
So even though India is following floating rate exchange system, but occasionally RBI is intervening in forex markets by purchasing or selling the dollars. So ఇక్కడ obviously it may lead to rupee appreciation. With the policy of managed float, RBI may intervene to purchase the dollars. So దీని ఆన్సర్ వచ్చి మనకి C. Option C is the correct answer. Coming to the next question. Consider the following statements about share buybacks. ఈ షేర్ బైబ్యాక్స్కి సంబంధించి మనకి స్టాక్ మార్కెట్స్ సంబంధించిన క్వశ్చన్ ఇది, ఎస్పెషల్లీ కంపెనీస్కి సంబంధించి. They can be undertaken by both private sector and public sector companies. So this is the first statement. Both private sector, public sector undertaking companies అన్నీ కూడా షేర్ బైబ్యాక్స్ తీసుకోవచ్చు. They can also be undertaken by both private limited and public limited companies. Okay, second statement ఇది. Due to the share buybacks, the government share holding in public sector undertaking will decrease. So ఇక్కడ డిక్రీజ్ అనేది మన కీవర్డ్. సో జనరల్గా షేర్ బైబ్యాక్స్ ఏంటంటే కంపెనీస్లో ఆల్రెడీ తీసుకున్న షేర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఐదర్ పబ్లిక్ కావచ్చు లేదా ప్రైవేట్ కావచ్చు, లేదా పబ్లిక్ లిమిటెడ్ కావచ్చు, లిమిటెడ్ కంపెనీస్ కావచ్చు, లేదా ప్రైవేట్లీ లిమిటెడ్ కావచ్చు. సో ఇవన్నీ కూడా they can be undertaken by both public sector banks, not banks, sorry, public sector companies and private sector companies, అలాగే private limited and public limited. So మనకి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే the government share holding in percentage terms does not change. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ ఉందనుకోండి, it has 100 shares, మనకి 100 షేర్స్ ఉన్నాయి and the government own 60 shares. 60 shares దాంట్లో గవర్నమెంట్దే ఉంది పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో. Let suppose if PSU buys back 10%, ఇప్పుడు దీంట్లో 10% పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ తీసుకునింది అనుకోండి, 10% ఆఫ్ 60 ఎంత? 6 shares. 6 shares government will also brought back, అంటే 10% మళ్ళీ గవర్నమెంట్ బ్రాడ్ బ్యాక్ తీసుకుంటుంది, అంటే వెనక్కి తీసుకుంటుంది. The money will come to the government. This is disinvestment. అంటే ఇక్కడ మనకి ఈ విధంగా ప్రొసీడ్స్ వచ్చిన మనీ అంతా కూడా మనం ఏం చెప్తామంటే డిస్ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఇలా డిస్ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల గవర్నమెంట్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో గవర్నమెంట్ షేర్ హోల్డింగ్ అనేది తగ్గదు. సో ఆబ్వియస్లీ ఇక్కడ ఆన్సర్ వచ్చి సి, will increase. ఇది ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి యాజ్ it ఈస్గా. సో దీనికి కరెక్ట్ స్టేట్మెంట్ వచ్చి ఆప్షన్ సి అని చెప్పొచ్చు. Coming to the next question, consider the following statements about foreign direct investments flows across the globe. So ఇక్కడ అక్రాస్ the globe ఇచ్చారు. సో అక్రాస్ the globe అంటే మనకి రీసెంట్ ట్రెండ్స్ ఇన్ ఎఫ్డిఐ, ఎఫ్డిఐలో రీసెంట్ ట్రెండ్స్ ఏమున్నాయనే దాని గురించి మనకు కంప్లీట్గా తెలిసి ఉండాలి. సో ఇక్కడ మనకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, విదేశీ పరోక్ష పెట్టుబడులు అంటే ఎఫ్డిఐ, ఎఫ్ఐ, అలాగే ఎఫ్పిఐ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్.
వీటికి సంబంధించిన question. FDI flows are not resulting in massive job creation as major part of the investment is flowing into brown field activities. So ఇక్కడ మనకి బ్రౌన్ ఫీల్డ్ యాక్టివిటీస్ అంటే ఏంటో తెలియాలి first. So brown field activities అనేది ఏంటంటే, let suppose ఒక కంపెనీ ఎక్స్ అనేది ఉంది అమెరికాలో, యుఎస్ఏలో ఉందనుకున్నాం. ఇక్కడ ఇండియాలో కంపెనీ why ఉంది. Let suppose if American company wants to buy a company, ఇండియాలో కంపెనీని పర్చేస్ చేసింది అనుకోండి డైరెక్ట్గా. So it is called brown field investment అని చెప్పొచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి ఎటువంటి కొత్తగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏం క్రియేట్ అవ్వట్లేదు, జస్ట్ మేనేజ్మెంట్ చేంజ్ అవుతుంది. యుఎస్ఏ మేనేజ్మెంట్ ఇండియాలో మేనేజ్మెంట్ని టేక్ ఓవర్ చేసుకుంటుంది. ఇది బ్రౌన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్తారు. అదే గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. గ్రీన్ ఫీల్డ్ అంటే from the scratch you have to build, scratch నుంచి మనం బిల్డ్ చేస్తాం. ఒక కంపెనీకి కావాల్సిన అన్ని ప్రాస్పెక్టర్స్ అన్ని తీసుకొని ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ పెడతాం వేరే కంట్రీ నుంచి వచ్చి. సో ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు దీన్ని, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయ్యి లేదు, మనం కొత్తగా క్రియేట్ చేస్తున్నాం. సో కొత్తగా క్రియేట్ చేసేటప్పుడు ఆబ్వియస్లీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా. స్టార్టింగ్లో ఆటోమేషన్ అయితే ఏం చేయం కదా, జనరల్గా మనం ఏం చేస్తాం, ఎంప్లాయ్మెంట్ నియర్ బై లోకల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంప్లాయ్మెంట్ తీసుకుంటాం. సో ఎఫ్డిఐ ఫ్లోస్ ఇండియాలో మ్యాసివ్ జాబ్ క్రియేషన్ లేదు, అది ఫస్ట్ స్టేట్మెంట్. ఇది కరెక్ట్ స్టేట్మెంట్. ఎందుకంటే పోస్ట్ కోవిడ్-19 తర్వాత ఇండియాలో జరిగిన మెర్జర్స్ అండ్ యాక్విజిషన్స్ చాలా వరకు కూడా అన్నీ కూడా బ్రౌన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీకి సంబంధించినవి ఉన్నాయి. ఎస్పెషల్లీ చైనా యొక్క companies, Chinese investments in India ఎంటర్ప్రైజెస్లో కావచ్చు, లేదంటే యూఎస్ఏ నుంచి కావచ్చు, యూకే నుంచి కావచ్చు, whatever it may be, అక్కడి నుంచి వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా మనకి బ్రౌన్ ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ కింద ఉన్నాయి. అలాగే predominant part of FDI comes through countries like Luxembourg, Netherlands due to the tax evasion strategies adopted by the multinational companies. So ఇది కొద్దిగా ట్రిక్కీ ఆప్షన్, కొద్దిగా ట్రిక్కీగా అని చెప్పొచ్చు. ఎలా అంటే ఇక్కడ వరకు స్టేట్మెంట్ కరెక్టే, బట్ ఇక్కడ ట్యాక్స్ ఎవేషన్ అనేది క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే ట్యాక్స్ ఎవేషన్, ట్యాక్స్ అవాయిడెన్స్ ఈ రెండు important terms. Tax avoidance is very common among multinational companies. Tax evasion అనేది it's a crime. So జనరల్గా మల్టీనేషనల్ కంపెనీస్ ఏం చేస్తాయంటే లో ట్యాక్స్ జ్యూరిస్డిక్షన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి round tripping by using shell companies కావచ్చు, లేదా డిఫరెంట్ మీన్స్ యూజ్ చేసుకొని ఏం చేస్తాయంటే ట్యాక్స్ జ్యూరిస్డిక్షన్స్ తక్కువ ఎక్కడైతే ఉంటాయో అక్కడి నుంచి రీరూట్ చేస్తారు మనీని. సో ఇక్కడ మనకి ట్యాక్స్ ఎవేషన్ అనేది, ట్యాక్స్ ఎవేషన్ స్ట్రాటజీస్ అనేది మనకి మల్టీనేషనల్ కంపెనీస్ అడాప్ట్ చేసుకోవు. ఇక్కడ ఓన్లీ ట్యాక్స్ అవాయిడెన్స్ మాత్రమే. సో ఇక్కడ వరకు స్టేట్మెంట్ కరెక్ట్. ఈ ట్యాక్స్ ఎవేషన్ కాకుండా ట్యాక్స్ అవాయిడెన్స్ ఉంటే ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అయ్యేది. So obviously second statement incorrect, first statement correct. So answer should be A only.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.